హలో అండి, shravanamasam వచ్చేసింది. ఇంకా పండగల మీద పండగలు వస్తూ ఉంటాయి కదా. మనకి పూజ గదిలో కావాల్సిన ఐటమ్స్ ఏంటి, నేను ఏ నేను ఏ విధంగా సర్దుకున్నాను, నేనేమేమి పెట్టుకుంటాను అనేది ఈ వీడియోలో ఫుల్గా నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది కూడా క్లియర్గా చూపిస్తానన్నమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు కూడా చాలా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే పూజ గదిలో నాకైతే డ్రాస్లు రెండు ఇలా ఉన్నాయి. వాటిలో ఒక సైడు మొత్తం ఐటమ్స్, ఒక సైడు ఎక్స్ట్రాగా ఉండేటివి పెడతానమాట. నేను లాస్ట్ ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను. అంటే పూ మనము దేవుడి ఫోటోలకి బొట్లు ఎలా పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకుంటే నీట్గా ఉంటాయి, అలాగే సుగంధం భరితంగా ఉంటాయి, మంచి స్మెల్తో పూజ గది ఎప్పుడూ డివోషనల్ ఫీలింగ్తో ఉండేలాగా ఉండాలని అంటే చిన్న చిన్న tips పాటించడం వల్ల బొట్టు అనేది ఎప్పటికీ కూడా దేవుడి ఫోటోలకి నీట్గా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ డ్రై అయిపోయి రాలిపోవడం లాంటివి లేకుండా, పురుగు రా కుంకుమ పసుపు ఇలాంటివి పురుగు రాకుండా ఉండేలాగా అన్నీ కూడా నీట్గా ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడైతే నేను ఈరోజు వీడియోలో బొట్లు పెట్టడం లేదు, ఫోటోలని తీయడం లేదనమాట. ఆల్రెడీ నేను ఆ వీడియో పెట్టేశాను, సో అది చేయడం లేదు. జస్ట్ కింద నేను ఏమేమి ఆర్గనైజ్ చేసుకున్నాను, ఐటమ్స్ ఏమేమి పెట్టుకున్నాను, దేవుడికి పూజలకి ఏమేమి యూజ్ చేస్తాననేది చూపిస్తాననమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసాను కదా, సో ఇక్కడ పైన ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకుంటే మళ్ళీ దీపం పెట్టుకోవడానికి యూజ్ అవుతుందనేసి, అలాగే వాటర్లో కొంచెం పచ్చకర్పూరం జవాదు వేసేసి ఇలాగ పైన తుడిచాము అని అంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా డ్రాల దగ్గరికి వచ్చేసరికి ఇంక ఇక్కడ దీపాలు అయితే ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. ఇత్తడి దీపాలు ఒక రెండు రకాల సెట్లు, అలాగే వెండివి ఒక రెండు సెట్లు అలాగా ఎక్స్ట్రా ఉంటాయన్నమాట. పూజలప్పుడు వెండివి పెడతాను. నార్మల్గా రోజు పెట్టే దీపాలు నిత్య దీపారాధన మాత్రం ఇత్తడి దీపాలలో చేస్తానన్నమాట. అవి ఏంటంటే కొంచెం క్లీనింగ్కి ఈజీగా ఉంటాయనేసి చూడ్డానికి కూడా అవి తోముకున్న తర్వాత మంచి గోల్డ్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి. సో నాకు ఇత్తడి దీపాల్లో పెట్టడం చాలా ఇష్టము. ఇంకా వెండి దీపాలంటే ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు, పూజలు ఉన్నప్పుడు అలాగా వెండి దీపాల్లో పెడతా ఉంటాను. ఇంకా మనకి ఇలాగ అన్ని ఐటమ్స్ తీసి బయట పెట్టేసుకొని మొత్తం నీట్గా క్లీన్ చేసి ఒకసారి పెట్టుకున్నారంటే మళ్ళీ చాలా నెలల ఇవంతా ఇంత డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. మనం క్లీన్ చేసేది చేసేది నీట్గా చేసుకున్నాము అంటే ఎక్కువ రోజులు నీట్గా ఉంటాయి. ఇంకా వీటిలలో ఉండే ఐటమ్స్ అన్నీ కూడా తీసేసి మొత్తం వీటిని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇదైతే పిండి పెట్టాను, పిండి అంతా కూడా అలాగా దానికి అతుక్కుని పోయింది. కుంకుమ ఒకటి ఒకటి ఉంటాయి కదా, సో వాటన్నిటిని ఇలాగా మొత్తం తీసేసుకొని అన్నీ కూడా నీట్గా కడిగి పెట్టుకోవాలన్నమాట. మనము బాక్సులో ఇవన్నీ వీటిలలో పెట్టుకుంటే ఏంటంటే బయట అన్నీ కలిసిపోకుండా దేనికి దానికి సపరేట్గా ఉంటాయన్నమాట. నేను పూజకి వాడే ఐటమ్స్ ఒక దాంట్లో, దీపాలు ఒక దాంట్లో, నైవేద్యాలు ఒక దాంట్లో అలాగా పెట్టి పెడతాను.
ఇక్కడ ఇవన్నీ కూడా నేను కర్పూరం డబ్బాలన్నమాట. సో వీటిలలో వేసి పెట్టుకుంటాను. ఇవేంటంటే మంచిగా చిన్నగా ఉంటాయి, చూసేదానికి బాగుంటాయి, కడిగి పెట్టుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇంక ఇవన్నీ కూడా ఒకసారి వేడి నీళ్ళు పోసేసి, లేదంటే విమ్ లిక్విడ్ డిష్ వాషర్ ఉంటుంది కదా, సో దానితో నీట్గా క్లీన్ చేసేసుకొని ఆరబెట్టుకొని, లేదంటే వీలైతే తుడుచుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, అన్నీ తీసేసిన తర్వాత నేనైతే వీటిని నీట్గా వాష్ చేసేసాను. ఇవి ఆరేలోపు డ్రాలో ఒకసారి మిగిలిన ఐటమ్స్ సర్ది పెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే నేను ఈసారి బ్యాగ్ పెట్టేస్తున్నాను ఇలాగా, ఎందుకంటే వెండి సామాన్లు పెద్దవి, పెద్ద దీపాలు అన్నీ రా చెంబు అన్నీ ఉన్నాయి, కలశం చెంబు. సో అవన్నీ పెట్టాలంటే చిన్న చిన్న కవర్లలో పెడితే విడివిడిగా అవుతున్నాయి అన్నమాట. సో ఇలా బ్యాగ్లో పెట్టేస్తే ఏంటంటే తొందరగా నల్లగా అవ్వకుండా ఉంటాయి, అన్నీ కూడా ఒకటే దాంట్లో నీట్గా ఉంటాయి, కదలకుండా ఉంటాయి అన్నమాట. కవర్లు అయితే చినిగిపోవడం లాంటివి, దీపాలు ఎడ్జెస్ ఏవైనా షార్ప్గా ఉండేవి చినిగిపోయినట్టు అవుతున్నాయి అన్నమాట. సో అట్లా కాకుండా నీట్గా అన్నీ ఒకటేలాగా ఉండడం కోసము నేను ఈ బ్యాగ్లో పెడుతున్నాను. చూసారు కదా బ్యాగ్ ఎంత నీట్గా సైడ్లో అడ్జస్ట్ అయిపోతుందో. తర్వాత ఈ లోపల ఉండే డబ్బా ఏంటంటే పచ్చకర్పూరం, ముద్ద కర్పూరము, తేనె అలాంటివి ఎక్కువగా ఉండేటి అనమాట. సో ఇంకా రైట్ సైడ్ డ్రాలో అయితే ఇలాగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండే సామాన్లు ఏంటి అన్న ఆయిల్ కానీ ఇలాంటివి, ఒత్తులు, అగ్గిపెట్టెలు లాంటివన్నీ కూడా దీంట్లో సర్ది పెట్టుకుంటాను. అగరబత్తీలు అన్నీ తెచ్చుకున్నవన్నీ దీంట్లో పెడతాను అనమాట. ఇది ఎక్కువ తీయను. లెఫ్ట్ సైడ్ డ్రాని రెగ్యులర్గా పూజ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో ఇంకా దీంట్లో కూడా మొత్తం ఇలాగా డస్టింగ్ చేసుకొని కొద్దిగా వాటర్ అంటే పచ్చకర్పూరము జవాదు కలిపిన వాటర్ చల్లేసి ఒకసారి తుడుచుకున్నారు అంటే డ్రా మంచిగా ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఒకసారి ఇలాగా వాటర్ వేసి కూడా క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. దేవుడి దగ్గర యూజ్ చేసే ఐట క్లాత్స్ కాటన్ క్లాత్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి, మంచిగా తడి పీలుస్తుంది, తుడుచుకున్నా కూడా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను యూజ్ చేసే క్లాత్ నైటీ కుట్టించుకున్నప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అనమాట, కొత్త క్లాత్. దేవుడి గదిలో ఏవైనా సరే వాడినవి అలాంటివి వాడం కదా, కొత్తవి తెచ్చుకున్నాం. లేదంటే వైట్ టవల్స్ తెచ్చుకున్నామంటే అవి కూడా నీట్గా ఉంటాయన్నమాట, మనకి అన్నిటికీ ఉపయోగపడతాయి. దేవుడి ఫోటోలు తుడుచుకునే దానికి, లేదంటే ఇలా ఏదైనా డస్టింగ్ చేసుకునేదానికి, ఏదైనా ఎప్పుడైనా దీపాలు తడిగా ఉన్నప్పుడు తుడుచుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా, అన్నిటికీ కూడా వైట్ టవల్ తెచ్చుకొని మనం చిన్న చిన్న టవల్స్ తెచ్చుకున్నామనంటే నీట్గా మనకి పనికొస్తాయి. మళ్ళీ వాష్ చేసుకొని ఆరేసుకుంటూ ఉండొచ్చు కాటన్ అయితే కనుక. ఇక్కడ చూసారు కదా ఈ డ్రాలో అగరబత్తీలు, అగ్గిపెట్టెలు, ధూపం స్టిక్స్, పసుపు కుంకుమ కట్ చేసిన ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో అవి, అలాగే ఇత్తడి దీపాలు పెద్దవి అనమాట. సో అవి ఆవు ఆవు ప్రమిదలు, ఆవు పేడతో చేసిన ప్రమిదలు, అగరబత్తీలు, ఇవి కర్పూరం ఉంటాయి కదా, సో కర్పూరం కూడా ఎక్స్ట్రాగా తెచ్చి పెడతాను అనమాట, ఎప్పుడు అయిపోతాయో తెలియదు అనేసి. నేను చాలా tips లో కూడా కర్పూరం యూజ్ చేస్తాను కాబట్టి ఎక్కువ ఎక్కువ అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఇవన్నీ కూడా దీంట్లో పెట్టుకున్నాను. దాంట్లోనే ధూపం వేసుకునేదానికి సాంబ్రాణి, గుగ్గిలము, అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన కాయిన్స్ అవి కూడా అక్కడే పెడతానమాట. ఇంకా నెక్స్ట్ ఇవి కడిగేసాను కదా, ఒకసారి నీట్గా తుడుచుకుంటే ఎక్కడైనా తడి ఉన్నా కూడా పోతుంది. అలాగే తడి ఉండే మరకలు కూడా లేకుండా ఉంటాయి. కాబట్టి ఇలాగా ఒకసారి అన్నీ కూడా డబ్బాలన్నీ తుడుచుకున్నారంటే ఈ ఈ బాక్సులు ఏంటంటే మనకి రిటర్న్ గిఫ్ట్స్లో ఇస్తారు కదా, సో అవన్నీ కూడా మనం మామూలుగా ఫుడ్ ఐటమ్స్కి ఏం యూజ్ చేసుకోము. ఇలాగా అక్కడొకటి అక్కడొకటి మనము ఆర్గనైజ్ చేసుకునేదానికి మరీ పాతగా అయిపోయేదాకా చూడకుండా ఎలాగో వచ్చేస్తూ ఉంటాయి ఇంట్లోకి కాబట్టి వాటిని ఎత్తి పెట్టుకోవడం చేయకుండా ఇలాగ అక్కడొకటి అక్కడొకటి కొత్తగా యూజ్ చేసుకున్నారంటే నీట్గా ఉంటాయన్నమాట. ఎత్తి పెట్టుకొని సంవత్సరాలు సంవత్సరాలు వాడకుండా పక్కన పెట్టడం కన్నా పాతగా అయిపోయింది ఒక డబ్బా అనుకున్నప్పుడు దాని ప్లేస్లో ఇంకో కొత్త డబ్బా ఓపెన్ చేసి పెట్టేసుకుంటా ఉండండి, మంచిగా ఎప్పుడు నీట్గా ఉంటాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా కర్పూరం డబ్బాలు ఎన్ని వచ్చేసాయో. సో ఆ డబ్బాలన్నింటినీ కూడా నాకు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఆ పూజకి వాడుకునే ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసి పెట్టుకుంటాను. అవన్నీ ఒక పెద్ద డబ్బాలో పెట్టుకుంటే నీట్గా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా ఈ దీపాలు ఎక్స్ట్రాగా ఉండేటి అన్నీ కూడా చెంబు ఇలాంటివి ఉంటాయి కదా, పంచపాత్ర, ఇవన్నీ కూడా దీంట్లో వేసి పెట్టుకొని అలాగే దేవుడికి పక్కన సీజర్ పెట్టుకుంటాను. పూలు కట్ చేయడానికైనా ఏవైనా మా లేదంటే దారం కట్ చేయడానికైనా దేనికైనా కూడా మళ్ళీ మనము ఇంట్లో వాడిన సీజర్ కాకుండా కొత్త సీజర్ పెట్టుకుంటాను. ఇలాగ ఒత్తులు అమ్మవారికి Friday రోజు నేను కంకణం కడతాను కాబట్టి దానికోసం దారం బెండ ఖచ్చితంగా పూజ గదిలో ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి కదా ఇవైతే ఈ కర్పూరం డబ్బాలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఐటమ్స్ అన్నీ వేసుకుంటాను. Friday రోజు నేను కలశం పెడతాను కాబట్టి ఖచ్చితంగా ఇవి ఎక్కువ ఎక్కువగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను వేస్తున్నాను లవంగాలు, అలాగే ఇలాచీలు వేస్తున్నాను. మీ ఈశాన్యంలో ఈశ్వరుడికి రాగి చెంబులో నీళ్లు పెట్టారంటే ఈ శివుడికి కానీ అమ్మవారికి కానీ చాలా ఇష్టం అన్నమాట. మీకు ఇంట్లో ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు పెట్టండి, మీకు చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఆ రాగి చెంబులో నాలుగు లవంగాలు ఒక ఇలాచి వేసి పెట్టండి, మంచి అనుకూలం ఫలితాలు వస్తూ ఉంటాయి, పాజిటివ్నెస్ వస్తుంది అన్నమాట. ఇంట్లో నెగిటివిటీ ఏమున్నా కూడా పోతుంది, వాస్తు దోషాలున్నా పోతాయి అన్నమాట. ఇలా పసుపు కలిపిన అక్షింతలు కూడా రెడీ చేసి పెట్టుకుంటాను. తర్వాత వక్కలు, అమ్మవారికి Friday రోజు తాంబూలం సమర్పిస్తాం కదా, సో వక్కలు కూడా కంపల్సరీ ఉంటాయి. అలాగే పచ్చకర్పూరం ఉంటుంది, నార్మల్ కర్పూరం ఉంటుంది, ఇది జవాదు, అలాగే కాయిన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇలాగా సెట్ చేసి పెట్టుకుంటాను. ఇలా పెట్టుకున్నామంటే మనం పూజ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి, ఒకటి ఉండడం ఒకటి అయిపోవడం లాంటివి జరగకుండా ఉంటాయి. అలాగే మనము ఫ్రూట్స్ రెగ్యులర్గా ఉండవు కదా ఇంట్లో, అలాంటప్పుడు ఫ్రూట్స్ లేని టైంలో మనం అమ్మవారికి కానీ స్వామివారికి కానీ నైవేద్యం పెట్టాలనుకుంటే ఇలాగా కొంచెం బెల్లం ముక్క తీసుకొని నైవేద్యం పెట్టుకోవచ్చు. అలాగే వాటితో పాటు ముంతమామిడి పప్పు, అంటే అదే అండి జీడిపప్పు. మీలో ముంతమామిడి పప్పు అని ఎంతమంది అంటారో తెలిస్తే కనుక కామెంట్ పెట్టండి.
జీడిపప్పు ఒక చిన్న బెల్లం ముక్క రెండు జీడిపప్పులు పెట్టి మనము వాళ్ళకి స్వామి అమ్మవార్లకి నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చుకోవచ్చు అనమాట. చక్కెర చక్కెర పెట్టడం కన్నా కూడా బెల్లం అనేది చాలా శ్రేష్టమైనది. అలాగే గంధం డబ్బా, ఇవన్నీ ఒక దాంట్లో ఇలాగా సెట్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు వీటిలో ఇక్కడ లెఫ్ట్ సైడ్ డ్రా ఉంది కదా, సో దీంట్లో పెట్టుకుంటాను అనమాట. చెయ్యికి అందుబాటులో అనుకూలంగా ఉంటుంది ఈ సైడు. సో ఇంక ఇవన్నీ కూడా ఇక్కడ చక్కగా ఆర్గనైజ్ అయిపోతాయి. చూశారు కదా, ఇలాగా పెట్టేసుకుంటే మనకి దీపాలు కానీ నైవేద్యాలు కానీ ఇలా పూజకి కావాల్సిన ఐటమ్స్ కానీ Friday రోజు దాదాపు లెఫ్ట్ సైడ్ ఉండేటి అన్నీ కూడా వాడతాను నేను. ఇవి ఏంటంటే ఇలా రెడీ చేసి పెట్టుకుంటా అంటే పూజ తొందరగా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూశారు కదా, దీంట్లో దీపం ఆయిల్ ప్యాకెట్లు ఎక్కువ తెచ్చుకుంటాం కదా అవి, అలాగే దేవుడి దగ్గర వాడే క్లాత్స్ ఉంటాయి కదా అవి రెండు మూడు ఉంటాయన్నమాట. సో వాటిని వాష్ చేసి పెట్టుకున్న తర్వాత అక్కడ పెడతాను. ఇలాగా నీట్గా సర్దేసుకుంటే మనకి ఎప్పుడు చూసినా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మనం ఆయిల్ కానీ ఇలా పసుపు కుంకుమలు కానీ పోసి పెట్టుకుంటాం కదా పైన పెట్టుకోవడానికి, సో అలాగా వీటిలో కూడా పోసి పెట్టుకోవాలి. ఇవి ఒకసారి వాష్ చేసి పెట్టుకున్నారు అంటే మళ్ళీ మీరు కొద్ది రోజులు యూజ్ చేసుకున్నా కూడా దాంట్లో ఉండేటివి డస్ట్ లేకుండా నీట్గా ఉంటాయి. అంతేకాకుండా ఈ పసుపు కుంకుమకి ఎక్కువగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా వానాకాలము చలికాలం లాంటి సీజన్లలో అయితే పురుగు అనేది చాలా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అదంతా పాకుతూ ఉంటుంది దేవుడి దగ్గర ఫోటోల దగ్గర అంతా కూడా. అలా లేకుండా ఉండాలంటే కొంచెం పచ్చి పచ్చకర్పూరంని వెయ్యండి. పచ్చకర్పూరం లేని వాళ్ళు నార్మల్ కర్పూరం అయినా కూడా పౌడర్ చేసి ఇలా పసుపు కుంకుమలో కలిపేసి పెట్టండి. ఎన్ని రోజులు ఎన్ని నెలలున్నా కూడా వీటిలో పురుగు అనేది రాదనమాట. ఇంకా మీకు నీట్గా ఉంటుంది. ఎప్పుడు పెట్టుకున్న బొట్టులో పచ్చకర్పూరం పెట్టి పెట్టుకుంటే చాలా మంచిది కూడా. పిల్లలకి కూడా నేర్పించండి బొట్టు పెట్టుకోవడం మన సాంప్రదాయం కాబట్టి. అది పచ్చకర్పూరంతో కలిపిన బొట్టు అయితే స్వామివార్లకు పెడతారు కదా, మనకి ఇంకా కూడా వాళ్ళకి మంచిగా ఒక ఉంటుందన్నమాట. వాళ్ళు చేసే ప్రతి పని కూడా అనుకూలంగా జరగడానికి ఉపయోగపడుతుంది. సో ఫైనల్గా అయితే ఇలాగా నీట్గా పెట్టేసుకొని పైన దీపం కూడా పెట్టేశాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఇంట్లో ఇలా దీపం వెలుగుతూ ఉంటే మనకి ఎంత బయట ఎంత చికాకులు ఉన్నా కూడా ఎలా ఉన్నా కూడా అలాగా దీపాన్ని ఆ దేవుడి రూమ్ని అలా చూసినప్పుడు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం మంచి స్మెల్తో ఇల్లంతా కూడా మంచి సువాసనతో ఉంటే గనక ఇంట్లో ఎటువంటి టెన్షన్స్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నిటినీ మర్చిపోతూ ఉంటాం. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.